prc నివేదిక దాచేశారు. prc కమిషన్ ఇచ్చిన నివేదికని ఈ ప్రభుత్వం బయట పెట్టలేదు. prc నివేదిక ఇవ్వకుండా ప్రత్యేకంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన కమిటీ వేసి నివేదిక ఇచ్చారు. దాని ప్రకారమే prc అమలు చేశారు. సో దాని ప్రకారం prc అమలు అయితే చేశారు. ఉద్యోగ సంఘాల నాయకులు prc నివేదిక కోసం సచివాలయంలో ధర్నా చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అయితే పన్నెండవ prc కమిషన్ వేశారు. ఆ కమిషన్ ఎంతవరకు కూడా పని ప్రారంభించలేదు. prc అమలు ఆలస్యం అవుతున్నా కూడా ఐఆర్ ఇవ్వకుండా ఎగ్గొట్టారు. ఈ కమిషన్ నివేదిక ఎప్పటికి వస్తుందో కూడా తెలియని పరిస్థితి. ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు ఇస్తామనే అంశాన్ని వైకాపా ఎన్నికల మేనిఫెస్టోలో ఎక్కడా కూడా పెట్టలేదు. ఒకవేళ అధికారంలోకి వస్తే ఉద్యోగులు పెన్షనర్లకు మళ్ళీ అవే కష్టాలు అయితే వస్తాయి. పెన్షనర్ల కోసం జిల్లాకు సహాయ కేంద్రాన్ని ఏర్పాటు చేశామని వైకాపా మేనిఫెస్టోలో చెప్పారే తప్ప ఎక్కడ క్షేత్రస్థాయిలో వీటిని అక్కడ ఏర్పాటు చేయలేదు. చివరికి మేనిఫెస్టో కూడా అబద్ధాలు అయితే చెప్పారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అన్ని అన్యాయాలు చేసుకుంటూ వచ్చారు. ముఖ్యంగా పీఆర్సీకి సంబంధించి మోసం చేయడం అయితే జరిగింది ఉద్యోగులను, పెన్షనర్లను అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో ఇది వాస్తవం అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.